నెల్లూరు నగరంలో ఈరోజు ఉదయం అంగరంగ వైభవంగా మత్స్యకార సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా రాష్ట్ర ఫిష్ ఫుడ్ ఫెస్టివల్ 3 మరియు చేపల వంటకాల ఎగ్జిబిషన్ ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా వివిధ రకమైనటువంటి సముద్ర చేపలు ఉత్పత్తులు తదితర ఐటమ్స్ ని స్టాల్స్ రూపంలో ఏర్పాటు చేశారు. ఈ ఎగ్జిబిషన్ నందు ప్రత్యేకంగా సందర్శకులను ఆకట్టుకుంటున్న అమృత నాన్ వెజ్ పికిల్స్ వారి స్టాల్ ప్రత్యేక ఆకర్షణంగా నిలిచింది. వారి ప్రొడక్ట్స్ ప్రతి ఒక్కరూ అభినందిస్తూ కొని ఆడటం జరిగింది. నెల్లూరు ప్రజలు ఒకసారి విచ్చేసి తమ ప్రొడక్ట్స్ ని రుచి చూడవలసిందిగా పాత్రికేయుల సమావేశంలో కార్యనిర్వాహకులు వసుంధర తెలిపారు.
సింగరాయకొండ నుంచి వచ్చాను. నా పేరు వసుంధర. లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ మేము స్టాల్ పెట్టాము. నెల్లూరు ప్రజలు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మా దగ్గర ప్రత్యేకత ఏంటంటే, ఇది రొయ్యల కారం అంటే నెల్లూరు జిల్లాలో తెలియని వాళ్ళు అంటే ఎవరు ఉండరండి. ఈ రొయ్యల కారం ఏంటంటే మేము చింతాకుతో, అంటే మా నామమ్మల కాలం పెద్దోళ్ళ కాలంలో చేసేవాళ్ళు రొయ్యల చింతాకు కారం అని. ఇది తింటే కాల్షియం బాగుంటుందండి. పాలు ఇచ్చే తల్లులకు కూడా చాలా బాగా పాలు పడతాయి.
సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏమి ఉండవు మేడం అవి?
ఇది అసలు న్యాచురల్ ఇంటి ఫుడ్ అండ్ సీ ఫుడ్ అండి. ఇందులో కెమికల్స్ వాడేదంటే ఏమీ ఉండదు. ఏంటంటే మనకి విలేజ్లో చింతాకు బాగా దొరుకుతుంది. ఈ చింతాకు వల్ల ఏంటంటే సి విటమిన్ అంటే బ్లడ్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఈ రొయ్యలు తినటం వల్ల కాల్షియం బాగుంటుంది సార్. పాలు ఇచ్చే వాళ్ళు కానీ ఎముకలు ఎవరైనా మామూలుగా సంవత్సరం బేబీ నుంచి.
ఇది మీ ఓన్ ప్రోడక్టా?
ఓన్ ప్రోడక్ట్ సార్. మేము ఇది సింగరాయకొండ బుంగబావ సెంటర్ 6th లైన్లో మా యూనిట్ ఉంది.
ఎక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు ఇది మీరు?
మేము డ్వాక్రా మహిళలుగా ఈ ప్రోడక్ట్ ఎంచుకున్నాము ఒక 25 ఇయర్స్ నుంచి.
ఇప్పుడు ప్రస్తుతానికి మీరు ఈ ఫెస్టివల్లో ఏం ఐటమ్స్ మీరు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది?
ఇక్కడ మనం వచ్చేసి ఫిష్లో 10 రకాల ఫిష్ పికిల్స్ అండి. కొరమేను, వంజరం, పండుగప్ప.
సో ప్రైస్ విషయము, వంజరం అనేది కొద్దిగా మంచి ఫ్రేమ్లో ఉన్నటువంటి ఫిష్ అనమాట.
అవునండి.
సో ప్రైస్ విషయం, ఆ పికిల్ ఎంత ఉంటుంది మంది, ఎంత వెయిట్ ఉంటుంది, ఎంత ప్రైస్ ఉంటుంది?
సార్ చాలా రీజనబుల్ రేట్కి ఇస్తున్నాం మేము ఇక్కడ. ఇక్కడ వచ్చేసి 250 రూపీస్ మనం ఇస్తున్నామండి. వంజరం కానీ కొరమేను కానీ అంటే 4 పీసెస్ వస్తాయి. ఒక ఫ్యామిలీ హ్యాపీగా తినేసేయచ్చు పికిలు. ఏంటంటే దానికి తగ్గ గ్రేవీ కూడా ఇస్తాము. ఇది 6 మంత్స్ ఉంటుంది. మేము విదేశాలకు కూడా పంపిస్తున్నాము.
ఓకే, అది ఎంత కాలం వరకు అది నిల్వ ఉండడానికి అవకాశం ఉంటుంది?
మినిమం 6 మంత్స్ అండి, వితౌట్ ఫ్రిడ్జ్ అండి. ఇక్కడ ఏం లేదు సార్, మనం వాడే మసాలాలు ఆయిల్ కానీ మంచి క్వాలిటీ వాడితే మనం ఎంత చక్కగా నాన్ వెజ్ పికిల్ 6 మంత్స్ దాకా తినచ్చు.
ఇంకేమున్నాయి మీ దగ్గర స్పెసిఫిక్గా వెరైటీగా ఉండేటువంటి పికిల్స్ ఏమి ఉన్నాయి?
నాటుకోడి బోన్లెస్ ఉంది సార్.
నాటుకోడి అనేది స్పెసిఫిక్గా ఉంటుంది. ఆ నాటుకోడి అనేది మీకు మీరే ప్రిపేర్ చేసి చేస్తారా లేకపోతే బయట నుంచి తీసుకొస్తారా ఈ స్టాల్?
లేదండి, మా రిలేటివ్స్కి ఫామ్ ఉంది నాటుకోడిది. మేము అక్కడి నుంచే తెప్పించుకుంటాము. లోపల మా రిలేటివ్స్ ఉందన్నమాట. మేమేంటంటే కొంత డబ్బులు ఇచ్చి కూడా మేమే సొంతంగా కోళ్ళు కానీ వాళ్ళ దగ్గర ఇవ్వటం జరిగింది. ఒట్టి దానాతో మన నాటుకోళ్ళని
ఆ పికిల్ ఎంతవరకు నిల్వ ఉంటుంది మేడం?
3 నెలల వరకు తినొచ్చండి.
ఏటి రొయ్యలు, పెద్ద రొయ్యలు అంటారు వీటిని.
దానికి దీనికి వేరియేషన్ ఏంటి?
ఇది వచ్చేసేమో సైజ్ వేరెంట్ అండి, సేమ్ ఒకటే. ఇది మీడియం సైజు.
ఓకే.
ఇది 350, ఇది 400. మేము వచ్చేసి బయట రేట్ల కంటే కూడా, ఆన్లైన్లో కంటే కూడా మనం తక్కువ ప్రైజెస్ పెడుతున్నాం. ఎందుకంటే ఇక్కడ ఎవరు లేరు, నేను తయారీదారులు నేనే.
అంటే మ్యానుఫ్యాక్చరింగ్ మీరే, సేలు మీరే.
మేమే.
ఓకే.
ఎందుకంటే మాకు ఫ్యూచర్ లో కూడా నెల్లూరులో ఒక
ఓకేనండి. మీ ప్రోడక్ట్స్ ఎవరికైనా నచ్చి వాళ్ళు మీకు కాల్ చేయాలంటే, మీకు ఎవరైనా ఫంక్షన్స్కి కానీ ఇంకేదైనా కానీ కావాలంటే అట్లాంటి వాటికి కూడా మీరు అరేంజ్ చేయగలుగుతారా?
100% హోల్సేల్.
ఓకే, మీ వాట్సాప్ నెంబర్ ఉంటే ఫాలోఅప్ చేయండి.
ఓకే సార్, నా నెంబర్ చెప్తాను, ఒకసారి నోట్ చేసుకోండి సార్.
చెప్పండి.
9948178456 అండి.
మీ పేరండి?
నా పేరు వసుంధర, మాది సింగరాయకొండ. ఈ రోజు ఆర్డర్ పెట్టాను, రేపటి కల్లా నేను కార్గో.
అంటే ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా మీరు కల్పిస్తున్నారు.
అవునండి.
ఓకే అండి, thank you.
Okay.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.